మేడం, ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు వస్తే బావుంటుందండి.
ఓకే, అంటే కళ్యాణ్ గారి మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఆయన కూడా బానే ఆలోచిస్తున్నారు.
ఓకే, అంటే కళ్యాణ్ గారితో కలిసారు కదా చంద్రబాబు గారు, ఎలా అనిపిస్తుంది మీకు?
మంచే చేస్తారని అనుకుంటున్నాం. ఇంకా బెటర్‌గానే చేస్తారనుకుంటున్నాం. ఇద్దరు ఇంచుమించు ఒకేలానే ఆలోచిస్తున్నారు. సో, బెటర్‌గా ఉంటదని ఆలోచిస్తున్నాం.
ఓకే, కళ్యాణ్ గారు డబ్బు కోసం రాజకీయాల్లోకి వచ్చారంటున్నారు, అది నిజమంటారా?
100% కాదండి.
ఓకే,
తను ప్రజాసేవ కోసమే చేద్దాం అనుకుంటున్నారు. జగన్ లాగా అయితే ఎవరు లేరు మొత్తానికి. తను మొత్తము ఖరాబ్ చేస్తున్నారు అనిపిస్తుంది నాకైతే.
అంటే కళ్యాణ్ గారు ఒకసారి సినిమా అంటాడు, రాజకీయం అంటాడు, మాట మీద నిలకడ లేదంటున్నారు, మీరేమంటారు?
ఒకసారి చూస్తేనే కదండీ తెలుస్తది. తనైతే అది తన పర్సనల్ విషయము. ఇది డిఫరెంట్, రాజకీయం వేరు, పర్సనల్ 2 లింక్ చేయకూడదు కదా!
ఓకే,
బెటర్‌గా చేస్తారని అనుకుంటున్నాం.
ఏపీ సీఎం అయినంత నాలెడ్జ్ ఉందా మేడం కళ్యాణ్ గారికి?
ఉంది అని చెప్పలేము. బట్ తన ఆలోచనలయితే బెటర్‌గానే ఉన్నాయి. అంటే జగన్ కంటే బెటర్‌గానే ఉన్నాయి. జగన్ అయితే మొత్తం ఫ్రాడ్ చేస్తున్నారు. <laughs> బట్ పవన్ కళ్యాణ్ అయితే అందరికీ మంచే చేస్తున్నారు. సో, రాజకీయాల్లోకొస్తే ఇంకా బెటర్‌గా చేస్తారని అనుకుంటున్నాం.
ఇంకొకటి, జగన్ పాలనలో మీకు నచ్చింది ఏంటి?
ఏమి డెవలప్‌మెంటే లేదండి అసలు. ఏం కానీ చేయలేదు. అండ్ ఇంకా చెప్పాలంటే ఈ లేబర్ వాళ్ళకంతా, ఈ ఆటో వాళ్ళకి ఈ పెన్షన్స్ అవన్నీ ఇచ్చి అందరిని సోమరిపోతులుగా చేశారే గానీ, దానివల్ల యూజ్ అంటూ ఏం లేదు. డెవలప్‌మెంట్ వదిలేసి అందరికీ ఓట్ల కోసం డబ్బులిచ్చుకుంటున్నారు అంతే.
ఓకే, అండ్ పవన్ జగన్ ఇద్దరిలో నిజాయితీ పరులు ఎవరు?
పవన్ కళ్యాణ్.
ఇద్దరిలో ఫైర్ ఎవరు?
పవన్ కళ్యాణ్.
ఫ్యూచర్ బెస్ట్ సీఎం ఎవరు?
పవన్ కళ్యాణ్.
ఓకే, మీ ఓటు ఎవరికి?
చంద్రబాబు నాయుడు.
ఓకే, ఒక్క ముక్కలో బాబు గురించి పవన్ గురించి ఏం చెప్తారు?
విజన్ ఉన్న మనిషి చంద్రబాబు నాయుడు. నిజాయితీ గల మనిషి పవన్ కళ్యాణ్.